Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి ఒక చిన్న బ్లాగ్ అండి. ముందుగా వచ్చేసి ఒక బ్లౌజ్ చూపిస్తాను, చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. ఇమీడియట్గా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి బోట్ నెక్ అనమాట. మొత్తం ఇది బోట్ నెక్, గ్రేప్ కలర్ అండి, డార్క్ గ్రేప్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. సో బోట్ ముందు వచ్చేసి ఫ్రంట్ డీప్ నెక్ వస్తుందండి, ఫ్రంట్ డీప్ నెక్. ఇది అక్కడక్కడ ఫ్లవర్స్ అండి. నార్మల్గా ఎంత బాగుందంటే చాలా బాగుంది. మీకు నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఒకసారి నచ్చిందా లేదో. ఇది చూసారు కదా, ఈ చిన్న చిన్న బూటీస్ అండి, చాలా బాగున్నాయి. అంటే ఫ్లవర్స్ అంటే యాక్చువల్గా ఇలా రావడం రేర్గా. బూటీస్ అంటే ఒక ఫ్లవర్ చిన్నది రావడము, లేకపోతే ఏదో ఒకటి మ్యాంగో షేప్ అన్నా అలా వస్తుంది. కాకపోతే ఇది చాలా బాగుంది. చిన్న లీవ్స్ అండి, చాలా మంచిగా డిజైన్ చేశారు. దీనికి మొత్తం ఆల్ ఓవర్ నేను ఏం చేశానంటే జరీ ఇచ్చానమాట. ఓన్లీ దీంట్లో నార్మల్ సిల్క్ థ్రెడ్ అయితే యూజ్ చేయలేదు, ఇది మొత్తం జరీ. అండ్ దీనికి వచ్చేసి జరీలో కూడా మనకి టైప్స్ ఉంటాయండి. సిల్వర్ ఉంటుంది, కాపర్ ఉంటుంది, లైట్ గోల్డ్, డార్క్ గోల్డ్, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో దీంట్లో వచ్చేసి నేను only gold mix and copper మిక్స్తో చేశాను అనమాట. చాలా బాగుంది, దగ్గర నుంచి చూపిస్తాను మీకు ఎంత బాగుందో. చూసారు కదా, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చాను, మొత్తం ఇన్విజిబుల్ పైపింగ్. బ్యాక్ వచ్చేసి బోట్ వస్తుంది, ఇలా బోట్ అనమాట, కనిపిస్తుంది అనుకుంటా బోట్. అండ్ అది హ్యాండ్స్ కూడా ఫ్రంట్ బ్యాక్ చాలా బాగుందండి. ఈ ముందు చూసారు కదా ఎంత బాగుందో. ఈ బ్లౌజ్ మీకు నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో ఒకసారి కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఏంటి అంటే మొన్న యాక్చువల్గా నేను ట్యాంక్ బండ్ ఖైరతాబాద్ ఉంటారు కదా, ఖైరతాబాద్ దగ్గరికి వెళ్ళాను అనమాట. ఆ రోజు వచ్చేసి దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయాక ఏంటంటే అక్కడ చిన్న స్ట్రీట్ షాపింగ్ లాగా ఉంది, అక్కడ చూస్తున్నాను అనమాట. యాక్చువల్గా వచ్చేసరికి 12:30 అయిందండి ఆల్మోస్ట్. అక్కడే లాస్ట్ దర్శనం మాదే అనమాట. అక్కడ స్ట్రీట్ షాపింగ్ అయినా మనకు ఆడవాళ్ళకి పిచ్చ ఇష్టం కదా, ఏముంటుందో క్యూరియాసిటీ తోటన్నా వెళ్ళి చూస్తామన్నమాట. అక్కడ ఆల్రెడీ లేట్ అయింది. మా హస్బెండ్ పిల్లలేమో ఇంటికి వెళ్దాం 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 అంటున్నారు. అప్పటికే వాళ్ళు అవుట్ అనమాట, వాళ్ళకి అవ్వట్లేదు ఇంకా వెళ్దాం ఇంటికి అంటే. నేనేమో ఇంకొంచెం సేపు చూస్తా ఇంకొంచెం సేపు చూస్తా అంటే అట్లీస్ట్ చూస్తా చూస్తా అని చెప్పి ఇది చేసేసి లాస్ట్కి ఒక 2 ఇయర్స్ టాప్స్ తీసుకున్నాను అనమాట. ఇవి చూస్తున్నారు కదా, ఇది చాలా డిఫరెంట్ అనిపించిందండి. చిన్నగా రోజ్ అనమాట, పింక్ రోజ్, ఇది peach colour pink rose. And ఇక్కడ దానికి ఆకు లాగిచ్చాడు అండ్ ఒక పర్ల్ ఇచ్చిందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉందండి. నార్మల్ ఇలాంటివి మనకి ఎక్కడైనా ఇలాంటి దగ్గర ప్లేసెస్లోనే దొరుకుతుండొచ్చు. కోటిలో ఇట్లాంటి ప్లేస్లో నాకు ఎప్పుడు ఇట్లాంటి రేర్ కలెక్షన్ దొరకలేదు. ఇది చాలా రేర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. ఇంకా తీసుకుందామంటే అప్పటికే పద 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 అని చెప్పి చెప్తూనే ఉన్నారు. లేట్ అయింది కదండి, అఫ్కోర్స్ వాళ్ళ మాట కూడా వినాలి కదా అని చెప్పి తొందరగా వచ్చేసాను. అండ్ 2 పేర్స్ తీసుకున్నా, ఇది ఒక పేర్ అనమాట.
ఇది పర్ల్స్ అండి, చాలా బాగుంది. ఇది పెట్టుకొని కూడా నేను తర్వాత చూపిస్తాను. అండ్ ఒక పేరు పెట్టుకున్నా కదా, ఈ డ్రెస్ మీదకి ఇది మ్యాచింగ్ అవుతుందని వైట్ అండ్ పింక్ అండి. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఒక white leaf and pink leaf అనమాట. చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. మనం కిందికి ఇలా కిందికి కూడా పెట్టుకోవచ్చు అండ్ పైకి కూడా ఇలా పెట్టుకోవచ్చు అనమాట, మన ఇష్టము. చాలా బాగున్నాయండి. అంటే మనకి నార్మల్గా స్టంట్స్లో అంత డిఫరెంట్ వేరియేషన్ కలెక్షన్ దొరకదు సామాన్యంగా. ఓన్లీ దొరికితే రింగ్. అప్పుడప్పుడు వీడియోలో చూడండి మీరు, లాస్ట్ వీడియోలో దాంట్లో దీంట్లో ఒక నార్మల్ స్టెంట్స్ అంటే స్టెంట్స్ కాకుండా ఒక రింగ్ లాగా పెడతాను అనమాట అప్పుడప్పుడు. అది చూడండి, లాస్ట్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది ఏం పెట్టానండి. ఇవైతే చాలా నచ్చినాయండి నాకైతే. ఇది అండ్ ఇది కామెంట్ సెక్షన్లో ఒకసారి కమెంట్ చేయండి, ఇది బాగుందా ఇది బాగుందా అని చెప్పి. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ముందుగా నా ఛానల్ చూసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. అండ్ ఈరోజు వచ్చి ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వ్లాగ్లోకి వెళ్ళండి. అండ్ ఆఫ్టర్ గ్రహణం తర్వాత వ్లాగ్ ఉందన్నమాట. ఇది గ్రహణం నిన్న మొన్న సారీ మార్నింగ్ అయిపోయింది కదా. మార్నింగ్ అంటే 3:30 వరకు గ్రహణ స్నానం ముగించాలన్నమాట. అప్పుడు ముగించాక ఆ ప్రాసెస్ మొత్తం మీకు వ్లాగ్లో వస్తుంది, ఏం చేసాము ఎలా చేసాము అని చెప్పి ప్రాసెస్ అంతా చూడండి ఒకసారి. చాలా బాగుంది. బాయ్. వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి కొంచెం. బాయ్.
వీడియో కంటిన్యూ అవుతుంది. యాక్చువల్గా ఇది నెక్స్ట్ డే గ్రహణం తర్వాత మార్నింగ్ అనమాట. ఇంట్లో అంతా తుడిచేసుకొని మాప్ పెట్టేసి బయట కూడా కడిగేసి అంతా ముగ్గు పెట్టేసి దేవుడి దగ్గర కూడా దీపం పెట్టేసాం. దీపం పెట్టేసిన తర్వాత మళ్ళీ టెంపుల్కి వెళ్దామని చెప్పి ప్లానింగ్ ఉంది. సో టెంపుల్కి కూడా వెళ్ళేసి శివాలయంకి అనమాట దర్శనం చేసుకొని వద్దాంలే అని బయలుదేరుతున్నాం అనమాట. అక్కడ అదే చెప్తున్నా, కాకపోతే డిస్టర్బెన్స్ ఉంది అని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదంతా కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, అందుకోసమే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. టెంపుల్ కొంచెం దగ్గరే అండి. యాక్చువల్గా శివాలయం అనమాట, వీరన్న గుట్ట అంటారు ఈ ప్లేస్ని. కొంచెం అక్కడ కన్ఫ్యూజ్ అయింది, అదే కొంచెం చాలా రోజులైంది నేను కూడా వచ్చి. సో అక్కడ ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయింది. మళ్ళీ బ్యాక్ వెళ్ళేసి ఆ వే నుంచి వెళ్తున్నాం అనమాట. మెల్లిగా వెళ్తూ అక్కడ కొంచెం స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ దగ్గర నుంచి వెళ్తున్నాం అనమాట. మళ్ళీ బ్యాక్ వచ్చేసి వెళ్తున్నాము. శివాలయం అంటే గ్రహణం తర్వాత అండి దర్శనం చేసుకుంటే చాలా మంచిది కదా అని చెప్పి అందరం ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తున్నాము. ఇది స్టెప్స్ మార్గం అనమాట, పైకి వెళ్ళాల్సిన రూట్. సో ఇలా పైకి వెళ్ళాలన్నమాట. చాలా ఎర్లీ మార్నింగ్ అండి. మీరు టెంపుల్కి ఏ టెంపుల్కి వెళ్ళినా చాలా గుడ్ వైబ్స్ ఉంటాయి అంటే చుట్టూ పచ్చగా ఉంటుందండి, అంత చెట్లు అన్నీ ఎంత మనసుకి చాలా పీస్ఫుల్గా ఉంటుంది అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అంతగా. సో పిల్లలకి 8:30కి స్కూల్ అనమాట.
పెద్దోడు 8 o'clockకి వెళ్ళిపోతాడు, చిన్నోడు 8:30కి వెళ్తాడు. సో ఇంతలోపు దర్శనం చేసుకొని వద్దామని చెప్పి బయలుదేరామన్నమాట గుడికి. సో దగ్గరలోనే మాకు. ఇది యాక్చువల్గా కొండ మీద ఉంటుందన్నమాట టెంపుల్. మీకు డీటెయిల్గా కావాలి అంటే ఒకసారి వీడియో పెడతాను డీటెయిల్గా, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మోరోవల్గా నాకు నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఒక చిన్న లైక్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే ఇంకొంచెం మందికి నా ఛానల్ తొందరగా రీచ్ అవుతుంది. ఇంకా ఇది ముందు దసరా కదా అండి, వచ్చే దసరాకి ఈ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి ఇంకొక 15 డేస్లో. మీరు షాపింగ్ చేశారా లేదా చెప్పండి, లేదా చేస్తున్నారా? యాక్చువల్గా ఏంటి అంటే ఇంకా నవరాత్రులు స్టార్ట్ అవుతుంది కదా, అంతకుముందు కొంచెం అవుట్ఫిట్తో మీ ముందుకు వద్దాం అనుకుంటున్నాను. 9 నవరాత్రులతోటి నా అవుట్ఫిట్తో చేయాలా వద్దా ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒక వీడియో అయితే ఫస్ట్ చేస్తాను, ఆ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకో చెప్పండి. అండ్ 9 నవరాత్రులకి 9 అవుట్ఫిట్స్తో మీ ముందుకు వస్తాను అనమాట. అండ్ ఇంకేంటి అంటే నా యూట్యూబ్ ఛానల్లో నా నెంబర్ కూడా స్క్రోల్ చేస్తాను ఒక 3-4 డేస్లో. యాక్చువల్గా మీకు ఏమైనా ఎంబ్రాయిడరీ డిజైన్స్ కావాలి అంటే ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్స్ కూడా తీసుకుంటామన్నమాట. మీరు చేయొచ్చు. అండ్ కమెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాము. ఇంకేమన్నా మీకు కావాల్సి వస్తే ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో రండి, మాట్లాడుకుందాం. అండ్ చూసారా పైన కొండ నుంచి వ్యూ అనమాట, అది చాలా చక్కగా ఉంది కదా, ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత సన్సెట్ అప్పుడే స్టార్ట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ అండి, ఎవరైనా పిల్లలు కూడా తెలుసా అండి, గ్రహణం తర్వాత గ్రహణం ముందు పట్టు స్నానం చేశారు, మళ్ళీ విడుపు స్నానం కూడా చేశారు. యాక్చువల్గా 3:30కి లేసానండి ఆ రోజంతా, ఎందుకంటే గ్రహణం ఉంది కదా. సో విడుపు అయిపోయిన తర్వాత మొత్తం క్లీనింగ్ అవి ఇవి ఉంటుంది కానీ 3:30కి అంతకు ముందు నుంచి కూడా సరిగ్గా నిద్ర లేదు నాకు, వినాయక చవితి అది ఉంది కదా అనమాట. అక్కడ పూజారి వచ్చేసి అక్కడ పూజ అంతా ఇంకా స్టార్ట్ చేయలేదు, క్లీనింగ్ చేస్తున్నారనమాట అంతా మంచిగా. సో ఓన్లీ దర్శనం చేసుకొని మొక్కుకుంటూ వస్తున్నాం అనమాట దేవుడికి.
అట్లా కూడా రావచ్చా?
మళ్ళీ రిటర్న్ అయిద్దామని చెప్పి కిందికి రిటర్న్ అవుతున్నాం. యాక్చువల్గా స్టెప్స్ నుంచి వచ్చాం కదా, ఇప్పుడు మాత్రం కిందికి డౌన్లో నడుచుకుంటూ వెళ్దాము.
సరే, నువ్వు అట్లా రా.
ఇంకో వే ఉంటుందన్నమాట, ఆ వేకి నడుచుకుంటూ వెళ్దామని నడుస్తున్నాము.
నాకు వీడియో గుడి నుంచి ఇప్పుడే పోతున్నాం ఇంటికి.
ఇక్కడ చూసారు కదా మా చిన్నోడు అనమాట, యాక్చువల్గా ముందు వెళ్తూ ఉన్నాడు.
వేరే దారిలో వచ్చింది, కింద నుంచి మళ్ళీ తిరుక్కుంటా కూడా వెళ్ళచ్చు. ఒక మంచి హైవే చూపిద్దాం. అది చూడండి, అటు కూడా చూడండి, అక్కడ నుంచి అట్లుంటాయి, ఇట్లా కూడా ఉంటాయి మొత్తం.
ఇంకా ఇక్కడ కూడా చూడండి.
ఎక్కడ ఈ ప్లేస్? ఈ ప్లేస్ ఎక్కడ? ఈ శివాలయం ఎక్కడ ఉంది? వీరన్న గుట్ట, హయత్ నగర్ వీరన్న గుట్ట అండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. కొండ మీద ఉంటుంది టెంపుల్, శివాలయం.
ఇంకో ఇక్కడ నుంచి మళ్ళీ అట్లా తిరుగుకుంటూ
అంటే ఇందాక వచ్చాం కదా స్టెప్స్ మార్గం, కాకపోతే ఇలా ఇలా కూడా రావచ్చు కొండ మీదకి. చెట్లు, చుట్టూ చెట్లు.
ఇక్కడ
ఎర్లీ మార్నింగ్ వస్తుంటే చాలా గుడ్ వైబ్స్ ఉంటాయండి, చాలా బాగుంటుంది.
గాయస్ ఇది చూడండి, ఒక ఇల్లు కూడా ఉంది.
అండ్ ఇంటికి వచ్చినాక రైస్ అండ్ కర్రీ వండేసాను అనమాట. స్కూల్కి వెళ్తారు కదా పిల్లలు, ఈయన కాలేజ్కి వెళ్తారు, యాక్చువల్గా లెక్చరర్ అనమాట మా హస్బెండ్. సో అంత లోపల లంచ్ కూడా అయిపోయింది, మొత్తం బాక్స్ పెట్టడం అంతా. సో ఇంటికి రాగానే టెంకాయ పక్కన కొట్టేసి కొబ్బరి తింటున్నాను అనమాట. సో నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks a lot. Bye.